Seven eight six news channel media, your voice, our report.
నెల్లూరు నగరంలో దొంగతనాలు అయితే అస్సలు ఆగడం లేదు. ఇక్కడ చూడండి, పదహారేళ్ళు కూడా ఉండడు ఇతను. ఒక మీడియా ఆఫీస్ దగ్గర వచ్చి హెల్మెట్ అయితే ఎలా దొంగలిస్తున్నాడు చూడండి. ఈరోజు ఆ హెల్మెట్ ఒక ఐదు వందలు అనుకోండి, ఐదు వందల సమస్య కాదు. ఈ రోజు ఈ దొంగతనం చేశాడు, ఎన్ని దొంగతనాలు చేస్తున్నాడు. రేపు ఆడబిడ్డలు రోడ్డు పైన వెళ్తూ ఉంటారు, చైన్ స్నాకర్స్ ఉన్నారు, ఆ వాళ్ళని చంపి కూడా వీళ్ళు చైన్ అయితే లాక్కో వెళ్తే కెపాసిటీ ఈ పిల్లవాడికి ఉంది. చూస్తా ఉంటేనే అలాగా క్రైమ్ చేసేవాడు ఉన్నాడు. ఏం జరుగుతుంది నెల్లూరు జిల్లాలో? వరుసగా దొంగతనాలు జరుగుతున్నాయి, క్రైమ్ రేట్ అయితే మర్డర్లు జరుగుతున్నాయి, ఈ మధ్య ఆగినాయి. యువతరం యాడికి పోతుంది? సమాజం డ్రగ్స్, గంజాయి, అన్ని సొల్యూషన్, అన్ని మత్తు పదార్థాలకి అలవాటు పడి రాత్రి రెండు మూడు ఒకటి రెండు మూడు గంటల సమయంలో సీసీ కెమెరాలు ఉన్నాయి కూడా అస్సలు తగ్గేదే లేదంటున్నారు. దొంగతనం చేస్తున్నారు ఈజీ మనీ కోసం. కష్టపడితే వీళ్ళకి డబ్బులు రావు. ఏకంగా మీడియా ఆఫీసుల దగ్గరే వచ్చి హెల్మెట్లు, రాత్రి సమయంలో కౌంటర్లు, చైర్లు అన్నీ నెల్లూరు జిల్లాలో నగరంలో నెల్లూరు నగరంలో దొంగతనాలు అయితే ఎక్కువైపోయినాయి. దీనిపైన పోలీస్ శాఖ వాళ్ళు ఒక నిఘా పెట్టాల్సింది ఎంతైనా అవసరం ఉంది. సోషల్ మీడియాలో ఈ వీడియో మేము వైరల్ చేస్తున్నాము, ఎందుకంటే నగరంలో దొంగలైతే విపరీతంగా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ పైనే ఉంది. దీనిపైన వీళ్ళు ఒక దొంగకి పీడీ యాక్ట్ కానీ పడితే దొంగతనాలు అయితే తగ్గుతాయని చెప్పి నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు. Seven eight six media exclusive report.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.